కుప్పంలోని శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయం హుండీ ఆదాయం వివరాలు MLC Kancharla Srikanth, APSRTC vice chairman PS Muniratnam, doctor Suresh Babu సమక్షంలో మీడియాకు తెలియజేసిన ఆలయ కమిటీ చైర్మన్. కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆస్తి ఈ ఏడాది కాలంలో 6.92 కోట్లుగా ఉందని ఆలయ కమిటీ చైర్మన్ BMK Ravichandra Babu పేర్కొన్నారు. గడిచిన జాతర నుంచి నేటి వరకు 1.47 కోట్లు మార్కెట్ విలువ చేసే 1180 చదరపు అడుగుల భూమిని గంగమ్మ పేరుపై రిజిస్టర్ చేసినట్లు, అదేవిధంగా సీఎం చంద్రబాబు 4,34,00,000 విలువ చేసే 39 సెంట్ల భూమిని అమ్మవారికి ఇచ్చినట్లు తెలిపారు. 1.6 కోట్ల ఎఫ్డీలు బ్యాంకులో ఉన్నట్లు తెలిపారు.
మరి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుతూ ఇప్పుడు ఊరికే ప్రెస్ మీట్ కాదు, ఊరికే కూర్చోండి లేదా పక్కన పెట్టండి. ఓకే, అందరికీ నమస్కారం. ఇప్పుడు
2025 నుంచి 22/4/2025 నుంచి 21/6/2025 వరకు మాత్రం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవస్థానం కుప్పం ఆస్తులు, బంగారం మరియు వెండి వివరాలు. అంటే దానికి ముందు మనము ఇచ్చిండేదంతా దీంట్లో లేదు, ఇంకా చేర్చలే. ఈ సంవత్సరం మాత్రమే చెప్తా ఉన్నాను. దీంట్లో ఎఫ్డీది ఒకటి పాతది ఉండేది. మనం దారి కోసం కొన్న మొత్తం భూమి 908 చదరపు అడుగులు ఒక ఐటెం, 272 చదరపు అడుగులు ఒక ఐటెం, 1180 చదరపు అడుగులు. సుమారు ఇప్పుడు మార్కెట్ విలువ 1180 చదరపు అడుగులు వచ్చి 12,500 ఉంది స్క్వేర్ ఫీట్ మనం ఇస్తా ఉన్నాము. ఆ 12,500 ప్రకారం వేసుకుంటే 1,47,50,000 ఏమి ఇప్పుడు ప్రజెంట్ వాల్యూ. దేవాదాయ శాఖకు సంబంధించిన భూమి అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భూమి 39 సెంట్లు వాల్యూ 4,24,12,500. ఇప్పుడు ఉండిలో వచ్చిండే బంగారు 170 గ్రాములకు 7,700 రేట్ వేసుకుంటే 13,15,776 రూపాయల వాల్యూ గల బంగారు. తర్వాత వెండి 795 గ్రాములు 100 రూపాయలు ఒక గ్రాముకి వేసుకుంటే 79,532 రూపాయల వాల్యూ. తర్వాత ఎఫ్డీలు ఇప్పుడు సార్ది ఉండేది చూస్తే ఎఫ్డీలు 1,66,66,932. మొత్తం ఇప్పుడు ప్రజెంట్ విలువే అమ్మది ఆస్తి ఉండేది 6,92,24,740. మనం వస్తేనే ఇంతమంది.
నియోజకవర్గంలో ఒక పెద్ద పండగ మనందరికీ తెలుసు. మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చి రమారమి 6-7 లక్షల మంది దర్శనం చేసుకునేటటువంటి ఒక పెద్ద జాతర. ఎంతోమందికి ఇక్కడ అమ్మవారు ఆశీస్సులతోటి జీవితంలో చాలా ఎత్తుకు ఎదిగామని చెప్పనేసి అమ్మవారిని కృతజ్ఞతలు తెలుపుకునేటటువంటి కార్యక్రమాలు కూడా మనం ఎన్నో చూసాం. అలాగే నేను ఒకటి నమ్ముతాను, ఎలక్షన్ ముందు కూడా నేను ఇది క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎప్పుడు కూడా చెప్తా. ఎక్కడో మారుమూలని కుప్పానికి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ఆ గంగమ్మ తల్లే ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చిందని చెప్పనేసి నేను బలంగా నమ్ముతా. మీ అందరి కష్టాలు తీర్చడానికి ఒక ప్రపంచ స్థాయి నాయకుడిని మీకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఆ అమ్మవారి ఆశీస్సులతోటి ఇక్కడికి రావడం జరిగిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అట్లాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతి సమయంలో గంగమ్మ జాతరకు సంబంధించిన అంశాలు కానీ గుడికి సంబంధించిన అంశాలు అన్నింటిలో కూడా నిజాయితీగా, నీతిగా, ఎక్కడా ఒక్క తప్పు దొరలకుండా జాతర కానీ గుడికి సంబంధించిన ప్రతి అంశాలు నిర్వహించిన చరిత్ర తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న ట్రస్ట్ బోర్డు పనిచేసిందని చెప్పనేసి నేను సగర్వంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడు ఉన్న కొత్త బోర్డు కూడా మొన్న గంగమ్మ జాతరని ఎంతో అద్భుతంగా అందరి సహకారంతో నిర్వహించారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సతీ సమేతంగా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి విశ్వరూప దర్శనం చేసుకోవడం జరిగింది.